Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో గ్రామ సచివాలయాల్లో ఎవరైతే మనకు నూతనంగా ఉద్యోగులుగా చేరబోతున్నారో వీరందరికీ సంబంధించిన విధులకు సంబంధించి అఫీషియల్గా మనకు పీడిఎఫ్ అనేది అందుబాటులోకి అయితే రావడం జరిగింది. ఓకే, సో అది మీకు ఇప్పుడు అందించబోతున్నా. ఆ పీడిఎఫ్ అనేది ఏ విధంగా ఉందనేది ఇక్కడ మీరు చూడవచ్చు. ఓకేనా? అంతేకాకుండా పీడిఎఫ్ని ఈ వీడియో డిస్క్రిప్షన్ నుంచి కూడా మీరు డౌన్లోడ్ చేసుకునేందుకు అవకాశం అయితే కల్పించాను. దయచేసి ఈ యొక్క పీడిఎఫ్ను కూడా డౌన్లోడ్ చేసుకుని ఒకసారి మీరు చదువుకోవచ్చు అనమాట. మనం ఎటువంటి వర్క్స్ అనేది చేయాలి, ఎవరికి ఎటువంటి విధులను అయితే కేటాయించారు అనే ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ మనకు ఆ ఇన్ఫర్మేషన్ అయితే పూర్తిగా ఉండడం జరుగుతుంది. పేజ్ వైజ్గా మనకు ఇక్కడ చూడవచ్చు అనమాట. ఓకే, సో ఈ విధంగా మనకు ప్రతి టాపిక్ సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ అయితే క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవరైతే మనకు ఉద్యోగులుగా చేరబోతున్నారో వీరందరూ కూడా ఈ విషయాలన్నీ కూడా తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఓకేనా? సో తప్పకుండా ఈ ఇన్ఫర్మేషన్ని ప్రతి ఒక్క ఫ్రెండ్ కూడా మీరు తెలియచేయండి. సో ప్రజెంట్ మనకు ఆంగ్లంలో మాత్రమే ఇది అందుబాటులోకి అయితే రావడం జరిగింది. తెలుగులో కూడా అందుబాటులోకి వస్తే మీకు అప్డేట్ అనేది ఇస్తాను. ఓకేనా? Thank you, thanks for watching this video. తప్పకుండా ఈ పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకోండి డిస్క్రిప్షన్ నుంచి. డిస్క్రిప్షన్లో లింక్ అనేది అందుబాటులోకి అయితే తేవడం జరిగింది. Thank you.